కుర్రవాడు ఆస్తి అడిగితే మీ అన్నయ్య పెద్దోడు ఉన్నాడు కదా, నువ్వేంటి అని అనలేదు వాళ్ళ తండ్రి. అయితే పెద్దోడు కూడా పిలువు, ఇద్దరు కూర్చోబెట్టి పంచుతాను అనలేదు. పెద్దోడికి సంబంధం లేకోకుండా ఈ కుర్రవాడు అడగగానే నీ ఆస్తిది అని చేశాడు. ఏం చేసుకుంటావురా, ఎక్కడికి వెళ్తావురా, నీకు ఇంకా పెళ్లి కాలేదు కదా, అప్పుడే ఎందుకురా, ఇవేం మాట్లాడాల. అడిగాడు, ఇచ్చాడు. ఈ ఆస్తి తీసుకున్న కుర్రవాడు చెడుకి అలవాటు పడ్డాడు గనక దగ్గరలో ఉంటే దగ్గరలో ఉంటే వీళ్ళు చూస్తారు, నన్ను అడుగుతారు, నా సంతోషానికి అడ్డం వస్తారని దూరదేశం వెళ్ళిపోయాడు. ఎవరు తనకంటూ తెలవని వారు ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ దుర్వ్యాపారం మొదలుపెట్టాడు. పని వ్యాపారం చేస్తే ఒక దానిలో నష్టం వచ్చినా రెండో దానిలో లాభం వస్తుంది. ఇతడు మొదలుపెట్టింది దుర్వ్యాపారం. దుర్వ్యాపారం అనగా త్రాగుడు. దుర్వ్యాపారం అనగా త్రాగుడు. చూడండి వాక్య గ్రంథాన్ని, దుర్వ్యాపారం అంటే ఏమిటి ఒకసారి చూద్దాం పరిశుద్ధ గ్రంథములో నుండి. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మరియు మద్యముతో మత్తులయుండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు. దానిలో దుర్వ్యాపారము కలదు. మద్యముతో మత్తులవద్దు, దానిలో చెడ్డ వ్యాపారం ఉంది. అది చెడ్డ వ్యాపారం, దానిలో ఖర్చవడమే తప్ప తిరిగి వచ్చే ఛాన్సు లేదు. వ్యాపారం అయితే ఒక దానిలో పోతే ఇంకో దానిలో సంపాదిస్తావు అనుకుంటాం, కానీ అది దుర్వ్యాపారం, చెడ్డ వ్యాపారం. నువ్వు పెట్టడమే తప్ప తిరిగి నీకు వచ్చే ఛాన్సు లేదు. ఈ కుర్రవాడు వెళ్ళి దుర్వ్యాపారం మొదలెట్టాడు. ఉన్నదంతా కూడా మొత్తం పోగొట్టుకున్నాడు ఆ దుర్వ్యాపారంలో. చివరాఖరికి ఏమైపోయాడు అంటే రిక్త హస్తాలతో నిలబడ్డాడు. రిక్త హస్తాలతో నిలబడ్డాడు. పందుల్ని కాసే వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీ పందుల్ని కాస్త నాకు భోజనం పెట్టమని అడిగితే ముందు కాయి తర్వాత చూద్దాం అని అంటే ఆకలి తట్టుకోలేక పందులు తినే పట్టు తినడానికి అతడు ఇష్టపడ్డాడట. చూడండి ఆ మాట ఒకసారి మనం చదువుదాం. అంటే ఎంత శ్రమ, ఎంత బాధ అతని జీవితంలో ఏమైనా ఎదురవుతుంది. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము, లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం నుండి చదువుతున్నాను. కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేసుకొనెను. దుర్వ్యాపారం వలన పాడు చేసుకొనెను.